మీరు మన మందుల వల్ల తేడాలు ఏం గమనించారు?
పంట బాగా దిగుబడి వచ్చింది. ఆ వరకు పాతిక ముప్పై గంటలు అయ్యేది, ఎకరానికి నలభై గంటల కాడికి పసుపు అయింది. తర్వాత అరటి గెలలు వచ్చి బాగా హస్తాలు ఆరు హస్తాలు వెళ్ళినాయి. ఆరు హస్తాల దిగుబడి కూడా వంద కాయల దాకా ఉన్నాయి. దాదాపు ఎకరానికి వచ్చే తలికి పది కట్టల దగ్గర. గుడివాడ మొత్తం మీద ప్రస్తుతానికి మాదే మిగులు. గుడివాడ మొత్తం మీద ఎవరు వచ్చి చూసుకున్న ఇది ఈ మందులు వేసిన వల్ల మంచి ఉపయోగం ఉంది.
ఆ.
మళ్ళీ అందరు ఎవరు వేయపోయినా నేను వేసాను, బంగారం వల్లే ఉంది. మొట్టమొదటి ఎవరు వేయలే. తర్వాత నన్ను చూసి పక్క అమ్మటాలు కూడా వేశారు, వాళ్ళది కూడా బాగానే ఉంది. దీని హస్తానికి దాదాపుగా ఇరవై, పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై నాలుగు కొన్ని రెండో హస్తంలో అట్లా దిగుబడి మొత్తం ఆ యావరేజ్ చేసుకునే తలికి వంద కాయలు పైన కానీ తక్కువ లేవు. యావరేజ్ చక్కెరకేళికి వంద కాయలు రావడం అంటే కష్టం. వచ్చినాయి, చూసుకోమనండి మీరు. వాళ్ళు ఎవరైనా ఎట్ట వచ్చినాయి ఏందనుకుంటే వచ్చి చూపించుకోమనండి. కోపెల్ల రవి గారు అని చెప్పి తోటలు తిరిగి కొంటాడు. ఆయన వచ్చి చూసి రికార్డుకి వెళ్ళి ఇచ్చా కోర్సులో బాగుండి ఏం వేసావు ఏందని అడిగాడు. బలం ఒక దాదాపు గ్యారెంటీకి తొమ్మిది పది కట్టల దాకా తగ్గింది. అది ఎకరానికి పది కట్టలు తగ్గింది. అన్నిటికీ కందకి, పసుపుకి, అట్లకి మూడు సక్సెస్ఫుల్ అయినాయి. ఒక్క తడవే కానీ రెండు వేలు పెట్టేది. ఆ వార బంగారం మళ్ళీ దిగుబడులు పెచ్చు వస్తే ఎకరానికి దాదాపు యాభై అరవై వేలు పెచ్చు వస్తాయి. నా వస్తాయి ఒకటి సంగతి ఏమో చూశారు ఇల్లు పక్కన. నిన్న హోటల్లో ఇల్లు అంటున్నారు. మాగాడైతే మూడు నాలుగు ఎకరాల పంట వచ్చింది నీకు అరెకరానికి అంటున్నారు. దీంతో పెట్టుబడి మొత్తం కూడా ఇరవై వేలు కూడా కాల ఏది అరెకరానికి. సో ఎవరైనా రైతు సోదరులు వేయొచ్చు దిగుబడికి ఇది.